మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో ఉన్న కొర్రెములలోని ఏకశిలా నగర్లో భూ వివాదంపై జరుగుతున్న విషయంపై ఈరోజు బీజేపీ పార్టీ నాయకుడు, ఘట్కేసర్ మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఎక్కడో రాయలసీమ నుండి బతుకు తెరువు కోసం హైదరాబాద్కు వచ్చిన బిల్డర్ వెంకటేష్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల అండదండలతో నిరుపేదలైన ఏకశిలా నగర్ ప్లాట్ ఓనర్లపైకి తన అనుచరులైన గూండాలను గుసిగొలిపి అమాయకులైన ప్లాట్ ఓనర్లను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురిచేస్తున్నారు. బిల్డర్ని, వారి అనుచరులను వదిలిపెట్టేదే లేదని, ఇక్కడ ఉన్న బాధితులకు అండగా మా బీజేపీ పార్టీ ఉంటుందని ఆయన హెచ్చరించారు. అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో బిల్డర్ అనుచరులు దిగిన ఫోటోలు చూపిస్తూ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంతటి వారైనా బాధితుల జోలికి వస్తే సహించేది లేదని ఏనుగు సుదర్శన్ రెడ్డి ఘాటుగా హెచ్చరించారు.
దారుణంగా కూలగొట్టారు, చూడండి చూడండి అనేసరికి సార్ అటు వచ్చి నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాడు. వస్తుంటే సార్ ఏం చేసిండు, ఆ ఇల్లు చూసిండు. ఆ ఇల్లు చూసి ఈ ఇల్లు దేనిలో ఉన్నదా, ఎక్కడిది అని అంటే, ఇది ఏకశిలలో ఉన్నది సార్ అని అన్నాడు. మరి ఏకశిలలో ఉంటే మరి ఆయన ఇల్లు కట్టిండు, G+2 కట్టిండు, మరి ఆయన ఎట్లా కట్టిండు అని అడిగాడు. లేదు సార్, అది కట్టిండు, అది కోర్టుకు పోయిండు, కోర్టును తెచ్చుకున్నాడు సార్, ఇక అది కూడా కోర్టులో నడుస్తున్నది, దాన్ని కూలగొడతారు అని చెప్పి మన స్థానికులు ఎవరో చెప్పారు. ఆయన కాడ మంటలేసింది. అంటే ఆయననేమో కోర్టుకు పోయి ఇల్లు కట్టుకొని G+2 కట్టుకొని సంసారం చేయొచ్చు, మీతో ఇల్లు కట్టుకుంటానంటే మాత్రం మీరెందుకు అడ్డం పడుతున్నారు అనేటువంటి దాని మీద సీరియస్ అయ్యాడు. శ్రీనివాస్ గారు పాపం అతను ల్యాండ్ అమ్ముకొని లోన్ తీసుకొని ఇల్లు కడితే ఇల్లు కూలగొట్టారు. ఆఖరికి వస్తే రేకులు వేసుకుంటారు, రేకులు కూలగొట్టిండ్రు. ఇతను బాధను చూడలేక ఇక్కడ చూసలేక అంటే అతను ఏమంటేనేమో కోర్టుకు పోయి తెచ్చుకుని ఇల్లు కట్టుకోవచ్చు, మరి ఇదే ఇల్లు కట్టుకుంటాడు కూలగొట్టిండ్రు ఏంది అనేటువంటి ఆ కోపం మీద వచ్చి ఇదే బిల్డింగ్లో స్థానికంగా ఉన్నటువంటి లోకల్ వాళ్ళ మీద చేయి చేసుకోవడం జరిగింది.
కూడా తిరిగి ఆయన పర్యటించిండు. ఇక్కడ ప్లాట్ల యజమానుల సమస్యలు కూడా ఆయన కళ్ళారా చూసి చలించి, సరే నేను వచ్చినాక కూడా ఇక్కడ ఈ పరిస్థితులు ఇక్కడ ఉంటే ఎట్లా అని చెప్పి ఈ తిరిగి చూస్తున్న సందర్భంలో ఇక్కడ చిన్న ఘటన జరిగింది. వాళ్ళు కూడా కనీస గౌరవం లేకుండా, ఎంపీ అని లేకుండా వాళ్ళు కొంచెం ఎదురు తిరిగి మాట్లాడడంతో చిన్న ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద అది అయిపోయిన తర్వాత ఆ రోజు సాయంత్రం పూర్తి ఇక్కడనే కూర్చున్నాడు మన ఎంపీ గారు. కూర్చొని తష్వా అయ్యేదాకా నేను ఇక్కడ నుంచి కదలను, బాధితులకు న్యాయం చేసేదాకా ఇక్కడ నుంచి కదలను అని చెప్పి ఆ రోజు పూర్తి సమయం ఇక్కడనే వేరే కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకొని ఇక్కడనే కూర్చోవడం జరిగింది. మళ్ళా సంబంధిత అధికారులు కూడా దీని మీద స్పందించి మేము చూస్తాం సార్, మీరు వెళ్ళండి అని చెప్పి మాట ఇవ్వడంతో ఆయన ఆ రోజు సాయంత్రం 7 గంటలకు, ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 7 గంటల దాకా ఇక్కడనే ఉన్నాడు. 7 తర్వాత ఆయన అధికారులు చెప్పడంతో పోయిండు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ మీడియాకు వచ్చిండు వెంకటేశ్వరరావు అనే బిల్డర్. మీడియాకు వచ్చి అది నా పట్టా ల్యాండ్, నేను పాస్బుక్లు ఉన్నాయి, నా ల్యాండ్లో వేరే వాళ్ళు ఎట్లా వస్తారు నాకు చెప్పకుండా అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దాని మీద నిన్న మేము మాట్లాడినాం, స్టేట్ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాం. ఆయన ప్లాట్లు, ఆయన జాగా ఇక్కడ ఉంటే ఇక్కడ 85లో లేఅవుట్ అయింది. 85లో ఇక్కడ అంతా ప్లాట్లు కొన్న వాళ్ళందరూ ఉన్నారు. ఆయన 2005లో డాక్యుమెంట్, ఆయన 2005లో అగ్రికల్చర్ భూమి ఉంది అంటుండు. అప్పటికైతే 85లో లేఅవుట్ అయింది.
లేఅవుట్ అయింది. అప్పటికి 2-3 చేతులు కూడా మారినాయి. 2005లో ఆయన మళ్ళీ డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ఓనర్లతోటి మళ్ళీ డబల్ రిజిస్ట్రేషన్ చేసుకొని అగ్రికల్చర్ ల్యాండ్ అని చెప్పి చూపించుకొని లోన్ తెచ్చుకొని అక్కడ కూడా డిఫాల్టర్ అయిపోయి వాళ్ళు ఇబ్బంది పడి ఇక్కడ బ్యాంక్ వాడు కూడా వచ్చి రికవరీ కోసం వస్తేనే ఇది ఇష్యూ అయిందని చెప్పి అప్పటికి తెలిసింది ఓనర్లకు. అప్పటి నుంచి వీళ్ళు ఓనర్స్ అసోసియేషన్ ఫామ్ చేసుకొని సుమారుగా 20 నుంచి 30 ఏళ్ళ దాకా ఏళ్ళ నుంచి వీళ్ళందరూ పోరాడుతూనే ఉన్నారు. ఇవాళ
మేము పోలీస్ డిపార్ట్మెంట్ సార్. మాకు 1985లోనే దీని వెంచర్ అయింది. దీని వెంచర్ అయిన తర్వాత మేము ఫస్ట్ పర్చేసర్ము ఇప్పటి వరకు ఉన్నాం సార్. మేము దీన్ని శాలరీ నుంచి డిడక్షన్ చేపించి మా కమిషనర్ గారు డిడక్షన్ చేపించి లైన్ లోన్ ఇప్పించి డిడక్షన్ చేపించి మాకు ఇప్పించిండు సార్. ఆయన చేతుల మీదుగా మాకు పంపించి సూర్యనారాయణరావు అని చెప్పి కమిషనర్ ఉండే పోలీస్ కమిషనర్, ఆయన మాకు వాళ్ళ చేతుల మీదుగా ఇప్పించిన డాక్యుమెంట్ సార్. ఎన్నోసార్లు మేము ఇక్కడ గోడ కట్టుకుందాము, సెల్ఫ్ గోడ కట్టుకుందాము అని వస్తే 2 సార్లు 3 సార్లు దాన్ని డెమాలిష్ చేపించాడు, భయభ్రాంతులు చేస్తారు. దయచేసి మీరు ఎట్లనైనా మీ సహకారం ఉండాలని మీ
ఒకటి సింపుల్ లాజిక్ సార్, రిజిస్ట్రేషన్స్ ఈ రోజు వరకు కూడా అవుతున్నాయి సార్. మరి ఒకవేళ కనుక గౌరవ హైకోర్టు నుంచి ఆర్డర్స్ ఉంటే మటుకు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపేస్తారు, అటువంటిది లేదు. మరి అందరికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి కూడా ఎల్ఆర్ఎస్ కట్టింది. అప్పటి నుంచి కూడా లాస్ట్ టైం దాకా కూడా లక్షల రూపాయలు సార్, ఒక 200 గజాలకు 1,30,000 ఇంత డబ్బు పెట్టి మరి కొనుక్కొని ఇప్పుడు మాము ఇండ్లు కట్టుకుంటాం అనేటువంటి టైం వరకు ఈ విధంగా వచ్చి చేస్తే మటుకు ఎంతవరకు న్యాయం?
ఈ వెంకటేశ్వరరావు గారు అనే బిల్డర్ గారు ఏమంటాడంటే ఇక్కడ అసలు ప్లాట్లే లేవు, లేఅవుటే లేదు, నా అగ్రికల్చర్ ల్యాండ్ ఉన్నది, అసలు లేఅవుటే కాలేదు అని చెప్తున్నాడు. ఇంకోటి ఏమంటాడంటే నైట్ల నైట్ల ఇండ్లు కడుతుర్రు, నైట్ నైట్ల కనీళ్ళు స్టోన్స్ వేసుకుంటాడు, నైట్ నైట్ల బిల్డింగ్ కడతాడు. ఇది నైట్ల కట్టే బిల్డింగ్లు అనేవి. ఇంకోటి ఏమంటాడంటే మీడియా మిత్రులను మిస్గైడ్ చేసుకుంటూ వాళ్ళు బ్రోకర్లు మొత్తం ఎవరు ప్లాట్ వాళ్ళు లేరంటారు. అంతా 87 ప్లాట్ అంతా డిపార్ట్మెంట్ వాళ్ళు, అంతా డిపార్ట్మెంట్ వాళ్ళు 87 వాళ్ళు ఉన్నారు. ఇది మిస్గైడ్ ఏం చేస్తారంటే బ్రోకర్లు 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 ఎవరు లేరు, ప్లాట్ వాళ్ళే లేరు అసలు. ఈడ మొత్తము మధ్యలో మిడిటర్లు చేస్తానంటాడు. మిడిటర్లకు అవసరం లేదు, ప్లాట్ వాళ్ళే కదా. వీడికి అంతా ఉన్న వాళ్ళంతా senior citizen, 80 years 70 years పెద్ద మనుషులు ఉన్నారు సీనియర్ సిటిజన్లు. ఇంతమంది గోసపుచ్చుకొని ఇంతమందిని ఇబ్బంది పెట్టి నువ్వేం బాగుపడతావు? నువ్వు స్వచ్ఛమైన ల్యాండ్ కొనుక్కొని స్వచ్ఛమైన లేఅవుట్ చేయి. ఈ నీ రికార్డు, నువ్వు చేసిన అసెంట్ ల్యాండ్లు నువ్వు ఎక్కడెక్కడ చేసినాయి ప్రతి ఒక్క రికార్డు మా దగ్గర ఉన్నది. ప్రతి ఒక్క రికార్డు మేము మొత్తం ప్రెస్ మీట్లో పెడతాం రేపు. కాబట్టి దయచేసి మీరు పర్సనల్ విషయాలు, ఎవరి పర్సనల్ విషయాలలో మీరు జోక్యం చేసుకోవద్దు. వాడు బ్రోకరు, వీడు బ్రోకరు, ఎవడు బ్రోకర్ ఎవడు అమ్మిండో ఇక్కడ మీరు మొత్తం రికార్డు తీసుకోవాలి.
ఇక్కడ మొత్తము ఈసీలలో వెళ్తాయి, ఎవరు అమ్మిండ్రు ఎవరు చేసిండ్రు. మేము ప్రజల కొరకు కొట్లాడుతున్నాం. మేము ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఇల్లు కట్టుకొని నీతోని ఎంత సఫర్ అయినామో మాకు తెలుసు. మేము రూపాయి రూపాయి కూడబెట్టుకొని మా ల్యాండ్లు సింగరేణిలో పోతే ఆ డబ్బులు తెచ్చుకొని మేము ప్లాట్లు కొనుక్కొని మొత్తం మా రిలేషన్ వాళ్ళంతా మేము ఒక 20-30 మంది మా చుట్టాలంతా మేము ప్లాట్ కొనుక్కున్నాం. ఇక్కడ మేము బ్రోకర్లం కాదు. ఇట్లాంటి ప్రచారం చేసుకుంటూ నువ్వు పబ్బం గడుపు. నువ్వు నీ రికార్డ్ ఏంది, నువ్వు అసెంట్ ల్యాండ్లు ఎన్ని అమ్మినావు, నువ్వు వెంకటాద్రి టౌన్షిప్ ఎట్లా కట్టినావు, నువ్వు ఇప్పటికీ ఎస్సీ సోదరుల ల్యాండ్ల మీద నువ్వు ఎంత దౌర్జన్యం చేద్దాను, నువ్వు ఎంనంపేటలో ఏం చేసినావు, ప్రతి ఒక్క రికార్డు నేను సీఎం ఆఫీస్కి పెడతాం మేము. దయచేసి ఏ గవర్నమెంట్ను బదనాం చేసుకుంటూ నువ్వు మా కాంగ్రెస్ వాళ్ళు మా వాళ్ళు నన్ను ఎవరేం చేయరు అనేది నువ్వు వాళ్ళను మా గవర్నమెంట్ను నువ్వు బదనాం చేస్తున్నావు. సీనియర్ సిటిజన్లు కరీంనగర్లో ఉంటారు, నిజామాబాద్లో ఉంటారు, శ్రీకాకుళంలో ఉంటారు, అందరు వస్తారా? అందరి తరపున నేను ఒక్కరిని కొట్లాడుతానాడ, తప్పేం లేదు కదా. వాళ్ళ సేల్ డీడీలు కూడా మీరు మీడియా మిత్రులు చూపెడతారు. మొత్తం డిపార్ట్మెంట్ సిపి ఆఫీస్లో వేసిన వాళ్ళు ఉన్నారు, APSP, electricity, agriculture department, veterinary doctor, ఇంతమంది పోలీస్ ఇన్ని 32 డిపార్ట్మెంట్ వాళ్ళు 85లో కొనుక్కున్న వాళ్ళను నువ్వు 2006-7లో చేసుకున్నావు, నువ్వు డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నావు, నువ్వు ల్యాండ్ గ్రాబరు. కాబట్టి ఏంటంటే దయచేసి ఇప్పటికైనా లూజ్ టాక్ మాట్లాడద్దు ఒకరి మీద. నీ పర్సనల్ విషయంలో ఇంతవరకు మేమేం మాట్లాడలేదు. కాబట్టి దయచేసి బిల్డర్ గారు, నీ భూమి ఉంటే నువ్వు ఎక్కడున్నావో నువ్వు వెరిఫై చేసుకో.
ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గం ఘట్కేసర్ మన కొర్రెముల గ్రామంలో ఏకశిల నగర్లో ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గత 2 రోజుల కింద జరిగిన సంఘటన ఏదైతుందో, గౌరవ ఎంపీ గారు ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ గుండాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మైనార్టీ సంబంధించిన కొంతమంది వ్యక్తులు, వెంకటేశ్వరరావు సంబంధించిన వ్యక్తులు, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఈ ఫోటోలు చూస్తూ ఉన్నారు. వాళ్ళు వాచ్మెన్ అంట, ఆయన సెక్యూరిటీ గార్డ్స్ అని అంటున్నారు. కానీ వీళ్ళందరూ కూడా అవినీతి చరిత్ర ఉంది వీళ్ళ జీవితమయం. కాబట్టి మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం, ఇలాంటి వారికి ఎంకరేజ్ చేయకుండా దయచేసి బాధితుల పక్షాన ఈరోజు మేము బీజేపీ పార్టీ ఉంది, మా ఎంపీ గారి ఆదేశానుసారం ఈరోజు నియోజకవర్గంలో ఎక్కడ అవినీతి జరిగినా ఈరోజు వాళ్ళ బాధితుల పక్షాన నిలబడే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు బాధితులతో కలిపి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఏదేమైనా కూడా వెంకటేశ్వరరావు అనే వ్యక్తి ఈరోజు రాయలసీమ నుంచి వచ్చి తన భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈరోజు రౌడీలను పెట్టుకొని, గుండాలను పెట్టుకొని ఈరోజు బాధితులందరినీ భయపెడతా ఉన్నాడు. వెంకటేశ్వరరావు, నీవు చేసిన లేఅవుట్లు ఏమి ఉన్నాయో, నీవు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసినావు, ఎక్కడెక్కడ దళితుల భూములు గుంజుకున్నావు, అసెంట్ భూములు గుంజుకున్నావు, ఈరోజు వెంకటాద్రి టౌన్షిప్లో నువ్వు ఎంత అవినీతి చేసినావు, దానికి అవినీతి చేసినందుకు ఎవరికి ఎంత ల్యాండ్ ముట్ట చెప్పినావు, ఎంతమంది డబ్బులు ఇచ్చినావు, ప్రతి ఒక్కటి చరిత్ర మాకు తెలుసు. దయచేసి మేము ఈ మీడియా ద్వారా చెప్తున్నాం, నువ్వు ఇలా మేనేజ్ చేసుకుంటూ నీ డబ్బులు ఉన్నాయని చెప్పి, నీకు అంగబలం ఉందని చెప్పి, అర్ధబలం ఉందని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తా ఉన్నావు. మేము ఈ బాధితుల పక్షాన ఎంతకైనా తెగిస్తాం. బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బాధితుల పక్షాన నిలబడతాం. దయచేసి మళ్ళీ ఒకసారి మీడియా ద్వారా చెప్తున్నా, అధికారులు కొంతమంది వాళ్ళ తొత్తులుగా పనిచేసి వాళ్ళకి మీరు పర్మిషన్స్ ఇవ్వకుండా, లేకపోతే బాధితులని భయపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోలీస్ అధికారులు కూడా బాధితుల పరంగా లేకపోతే మున్సిపల్ అధికారులు కానీ గౌరవ కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ కూడా బాధితులు అర్థం చేసుకున్నారు, బాధలు అర్థం చేస్తారు. ఎందుకంటే 33 ప్రభుత్వ దాంట్లో అధీనంలో పనిచేసిన వాళ్ళు, శాఖల్లో పనిచేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు 40 ఏళ్ళ కింద కొనుక్కున్న వాళ్ళు, రిటైర్డ్ ఆర్మీ ఉన్నారు, ఈరోజు పోలీస్ యంత్రాంగం ఉంది, ఈరోజు రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, ఎలక్ట్రిక్స్ డిపార్ట్మెంట్, అనేక అనేక సంబంధించిన డిపార్ట్మెంట్లలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళ జీవితమే ఇది అనుకుని వాళ్ళు ప్లాట్లు కొనుక్కొని బిడ్డ పెళ్లికో లేకపోతే వాళ్ళ జీవితం అంటే ఇల్లు కట్టుకొని ఉందామన్న వాళ్ళు అందరినీ కూడా అన్యాయం జరుగుతుంది. దయచేసి వీళ్ళ వైపు ఉండాలని చెప్పి అధికారులను కూడా మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.